హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం kodiguddu porutu ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. అందులో 3 పచ్చిమిర్చి వేసుకోండి. అంటే మీరు తినే కారం బట్టి వేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవ్వాలండి, అప్పుడు దీనికి టేస్ట్ బాగుంటుంది, లేకపోతే కూర తీయగా ఉంటుంది. ఉల్లిపాయలు ఇంతవరకు వేగిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఉప్పు కారం కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం గుడ్లు వేసుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకున్నా అండి. గుడ్లు వేసుకునేటప్పుడు డైరెక్ట్గా కర్రీలో వేసుకోకండి. ఫస్ట్ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత కర్రీలో వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి పాడైపోయిన గుడ్లు కూడా ఉంటాయి, అప్పుడు కర్రీ అంతా స్పాయిల్ అవుతుందండి. ఎగ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇలా మెల్లగా కలుపుకోండి. పొరుటు బాగా చిన్న చిన్న పీసెస్ చేసుకోవచ్చు, లేకపోతే పెద్ద పీసెస్గా కూడా చేసుకోవచ్చు. పెద్ద పీసెస్ కావాలనుకోండి ఇలా మెల్లగా కలుపుకోండి. ఎగ్స్ మొత్తం ఇలా డ్రై అయిపోవాలండి, అప్పటి వరకు కలుపుకోవాలి. ఇంతే అండి, kodiguddu porutu రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ. మామూలుగా రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.